గాంధీ భవన్లో టీపీసీసీ విస్తృత స్థాయి సమావేశం జరగనుంది. కాసేపట్లో టీపీసీసీ కార్యవర్గం భేటీ కానుంది. సమావేశంలో AICC incharge general secretary Meenakshi Natarajan, CM Revanth పాల్గొంటారు. టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన ఈ సమావేశం జరగనుంది. ఉపాధి హామీ పథకం పేరు మార్పు విషయంలో తెలంగాణ వ్యాప్తంగా చేపట్టవలసిన ఆందోళనపై చర్చించనున్నారు. గాంధీ భవన్లో టీపీసీసీ విస్తృత స్థాయి సమావేశం జరగనుంది. కాసేపట్లో టీపీసీసీ కార్యవర్గం భేటీ కానుంది. అయితే ఈ సమావేశంలో AICC incharge general secretary Meenakshi Natarajan, CM Revanth పాల్గొంటారు. టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన ఈ సమావేశం జరగనుంది. ఇదే అంశానికి సంబంధించి కార్యవర్గ సమావేశంపై మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ శేఖర్ అందిస్తారు. శేఖర్.
Thank you Bharati. మరికొద్ది సేపట్లో గాంధీ భవన్ లో టీపీసీసీ విస్తృత స్థాయి కార్యవర్గ సమావేశం భేటీ కానున్నది. టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి, మీనాక్షి నటరాజన్, కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ కూడా హాజరు కాబోతున్నారు. ఇప్పటికే ఎమ్మెల్సీలు, డీసీసీలు, మాజీ డీసీసీలు పెద్ద ఎత్తున పాల్గొన్న పరిస్థితి, హాజరవుతున్నారు. ప్రస్తుతం మనతో మాజీ డీసీసీ, ప్రస్తుతం ఎమ్మెల్సీ ఉన్న శంకర్ నాయక్ ప్రస్తుతం మనతో ఉన్నారు. తన మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, ఈ విస్తృత స్థాయి సమావేశం ఏంటి, ఏ ఎజెండాల మీద ఉండే అవకాశం ఉంది?
రాష్ట్రంలో స్థితిగతులు మొన్న జరిగిన మన పంచాయతీ ఎలక్షన్ లో సర్పంచ్ అధికంగా గెలవడము, రేపు మున్సిపల్ ఎలక్షన్స్ వస్తున్నాయి.
దగ్గర పెట్టం.
దీంట్లో కూడా కాంగ్రెస్ పార్టీ అన్ని మున్సిపాలిటీ కైవసం చేసుకోవాలి, కార్పొరేషన్ చేసుకోవాలి ఉద్దేశంతో ఉన్నది. రాష్ట్రంలో మంచి చెడు ఉంటాయి అవన్నీ. ఇప్పటిదాకా మనం కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్న సంక్షేమ పథకాలు ఉన్నాయి కదా, సన్న బియ్యం కానివ్వండి, రేషన్ కార్డ్స్ కానివ్వండి, ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, బస్ ఫ్రీ కానివ్వండి, ప్రజల సంక్షేమాలు అందుతున్నాయా లేదా అనేది ఒక దాంట్లో సమీక్ష ఉంటుంది ముఖ్యమంత్రి గారితో, పిసిసి ప్రెసిడెంట్ గారితో, మన మంత్రులతో తెలియదు.
అంటే ప్రధానంగా ఈ మున్సిపాలిటీ ఎన్నికల కైవసం, అలానే ఎంపీటీసీ, జడ్పీటీసీ, అలానే జాతీయ ఉపాధి హామీ పథకం, గాంధీ బొమ్మ తొలగించడం, ఇవన్నీ అంశాలు ఉండే అవకాశం ఉందంటారా?
జాతీయ ఉపాధి హామీ పథకాన్ని ఆ రోజు గాంధీ గారు భారతదేశం సాక్రిఫైస్ చేశారు. భారతదేశానికి అలా స్వతంత్రం వచ్చిందంటే కేవలం గాంధీ అహింస మార్గం తీసుకొచ్చింది. కానీ ఆనాడు బీజేపీ పార్టీ లేదు, బీజేపీ పార్టీ ఇన్ఫార్మర్ పార్టీ, నిన్న మొన్న పుట్టించిన పార్టీ బీజేపీ పార్టీ. కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇలా అంత పెద్ద మహానుభావుని పేరు ఆనాడు యూపీఏ ప్రభుత్వంలో మన్మోహన్ సింగ్ గారు ఆ రోజు ఈ ఉపాధి హామీ చట్టాన్ని తీసుకొచ్చి పేద ప్రజలకు, హరిజన, గిరిజన, బడుగు బలహీన వర్గాలు, అణగారిన వర్గాలకు ఒక చట్టాన్ని తీసుకొచ్చి పేద వర్గాల కడుపు నింపితే దాన్ని కూడా మీరు చట్టం పేరు దాన్ని పేరు మార్చి అలా మహాత్మా గాంధీ గారి పేరు మారుతుంటే అది విడ్డూరం, చాలా ఏమైనా చర్య అది. ఎందుకంటే బీజేపీ వాళ్ళు ఇది నేను అనుకుంటా ఇంకో ఇదే లాస్ట్ టైం వాళ్ళకి లాస్ట్ ఇది, మళ్ళీ ఇంకోసారి అధికారం రారు. ఎందుకంటే ఇవన్నీ వాళ్ళ పొగదలకు వచ్చింది. వాళ్ళు
శంకర్ నాయక్ గారు, మీరు గతంలో డీసీసీగా ఉన్నారు. డీసీసీ కొత్త కమిటీ అంటే డీసీసీలు కొత్తగా నియమించారు, ప్లస్ కూర్పు కూడా ఉండబోతుంది, వాళ్ళకి సంబంధించిన కమిటీ అంటున్నారు. ఎలా ఉండబోతుంది ఇది?
ఎవ్రీథింగ్ గుడ్ అన్న, అంత బాగానే ఉంటది. డిసిప్లిన్ కూడా అంత పారదర్శకంగా చేసినారు. ఎలా కులాల వారీగా అందరికి ప్రాధాన్యత ఇచ్చారు, ఇలా చాలా మంచిగా చేసినారు.
రైట్, ఇది పరిస్థితి. మరి కొద్దిసేపట్లో ఏదైతే టీపీసీసీ విస్తృత స్థాయి సమావేశం ప్రారంభం కాబోతున్నది. ప్రధానంగా రాష్ట్రంలో మున్సిపాలిటీ ఎన్నికలపైన, మున్సిపాలిటీ కార్పొరేషన్ పీఠాలు కైవసం చేసుకోవడం పైన ప్రధానంగా ఈ భేటీలో, విస్తృత స్థాయి భేటీలో చర్చించే అవకాశం ఉంది. ప్రధానంగా జాతీయ ఉపాధి హామీ పథకం, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో ఏదైతే మహాత్మా గాంధీ పేరు తొలగించి విబి రామ్జీ అని పేరు పెట్టడం బీజేపీ గవర్నమెంట్ చేసిన దానిపైన ఆందోళన కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేపట్టాలి రాష్ట్ర వ్యాప్తంగా అంటూ ఈ మధ్య కాలంలో నూతనంగా డీసీసీలు కూడా నియామకమైన నేపథ్యంలో మొత్తానికి దీనికి ఒక ప్రణాళిక, కార్యాచరణ ఎలా ఈ జాతీయ ఉపాధి హామీ పథకం పేరు ఇప్పుడున్న బీజేపీ ప్రభుత్వం మారవడంతో దీనిపైన నిరసన కార్యక్రమాలు పెద్ద ఎత్తున ఎలా చేపట్టాలి, రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు చేపట్టే విషయం పైన తదితర అంశాలపైన స్వయంగా టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, సీఎం రేవంత్ రెడ్డి వీళ్ళ డైరెక్షన్ లో వీళ్ళకు పలు సూచనలు చేసే అవకాశం ఉంది. అలానే రాష్ట్ర వ్యాప్తంగా ఈ మున్సిపాలిటీలను కైవసం చేసుకునే దిశగా, అత్యధిక స్థానాలు కైవసం చేసుకునే దిశగా ప్రయత్నం చేస్తున్న పరిస్థితి. ఇప్పటికే ఈ విస్తృత స్థాయి సమావేశానికి పెద్ద ఎత్తున మంత్రులు పెద్ద ఎత్తున విజువల్స్ లో చూసుకోవచ్చు, పెద్ద ఎత్తున చేరుకుంటున్న పరిస్థితి మనం చూసుకోవచ్చు. ఒక్కొక్కరిగా ఇప్పటికే మంత్రులు, ఎమ్మెల్యేలు, డిసిసిలు, అలానే మరి కాసేపట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, టీపీసీసీ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, అలానే టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కూడా చేరుకోబోతున్నారు. దీనిపైన ప్రధానంగా ఈ సమావేశం ఏదైతే విస్తృత స్థాయి కార్యవర్గ సమావేశంలో అత్యధిక స్థానాలు కైవసం చేసుకోవడం, మున్సిపాలిటీలు దీనిపైన ప్రధానంగా అండ్ జాతీయ ఉపాధి హామీ పథకం పైన ఈ రెండు అంశాలపైన, అలానే నూతన డిసిసిల నియామకంతో కమిటీలు, నూతన డిసిసిల కూర్పు, వాళ్ళకి సంబంధించిన జిల్లాలలో కమిటీల ఏర్పాటు, బ్లాక్ కాంగ్రెస్ నుండి మొదలు పెట్టుకుంటే మండల అధ్యక్షులు, మొత్తానికి పూర్తి స్థాయిలో డిసిసిల ఏదైతే కూర్పు, జిల్లాలలో కాంగ్రెస్ పార్టీ కమిటీల కూర్పు పైన కూడా ప్రధానంగా వీళ్ళకు ఒక సూచనలు చేసే అవకాశం, కీలక సూచనలు చేసే అవకాశం ఉంది. పార్టీ సంస్థాగతంగా ఎలా ముందుకు వెళ్ళాలి, రాష్ట్ర వ్యాప్తంగా దేశంలో బీజేపీ తీసుకుంటున్న నిర్ణయాల పట్ల వ్యతిరేకంగా పోరాటం చేయడానికి తీసుకోవాల్సిన నిర్ణయాలు అంటే ఓట్ చోరీ అంశం కావచ్చు, అలానే ఈ మహాత్మా గాంధీ నగరే ఏదైతే ఈ పథకం పైన కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టాలి, దీన్ని తెలంగాణ ప్రభుత్వం అసెంబ్లీలో కూడా చట్టసభల్లో కూడా వ్యతిరేకంగా తీర్మానం చేసిన పంపిన విషయం అందరికీ విదితమే. అయితే ఇక్కడ తెలంగాణ ప్రజలు దీనిపైన రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఈ జాతీయ ఉపాధి గ్రామీణ హామీ పథకం పైన మహాత్మా గాంధీ పేరును మార్పు, తన ఫోటో తీసేయడం పైన, ఈ పేరును మార్చడం పైన అటు దేశవ్యాప్తంగా ప్రజలు ఒప్పుకోవట్లేదు అనే విధంగా పెద్ద ఎత్తున ఆందోళనలు చేసి ముందుకు వెళ్లాలని దిశానిర్దేశం చేసే అవకాశం ఉంది కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, అలానే CM Revanth Reddy, TPCC chief Mahesh Kumar Goud ఆధ్వర్యంలో ఏదైతే ఈ విస్తృత స్థాయి కార్యవర్గ సమావేశం మరికొద్ది సేపట్లో మాత్రం ప్రారంభం కానున్నది. Bharati.
Right Shekhar, thanks for the update.